D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేస్తుంది. ఈ క్రమంలో విద్యాశాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారించారు. విద్యార్థులు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉత్తమ విద్యను అభ్యసించేందుకు అవసరమైన సదుపాయాలు కల్పించాలని ఆయన అధికారులు ఆదేశించారు.
ఇదే లక్ష్యంతో మంత్రి నారాయణ సిటీ నియోజకవర్గంలో పలు ప్రభుత్వ పాఠశాలల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎనిమిదవ డివిజన్లోని స్టోన్ హౌస్ పేట ఆర్ఎస్ఆర్ స్కూల్ మరియు పద్నాలుగవ డివిజన్లోని మల్లెల సంజీవయ్య ప్రభుత్వ పాఠశాల ఆధునీకరణ పనులను ప్రత్యక్షంగా పరిశీలించారు. పనుల పురోగతిని తెలుసుకుని అత్యున్నత ప్రమాణాలతో మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని ఆయన స్పష్టం చేశారు. విఆర్ మున్సిపల్ హై స్కూల్ కంటే మెరుగైన సదుపాయాలు ఈ పాఠశాలలో ఉండాలి, నాణ్యతలో ఎలాంటి రాజీ ఉండరాదు అని మంత్రి నారాయణ స్పష్టంగా హెచ్చరించారు. తాను తరచుగా ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తానని, పనులలో జాప్యం లేదా నిర్లక్ష్యం కనబరిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, పద్నాలుగవ డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ కుమార్ రెడ్డి, డివిజన్ అధ్యక్షుడు పసుపులేటి మల్లితో పాటు tdp నాయకులు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
నెక్స్ట్ టైం ఇస్తున్నారు, అప్పుడు క్యాన్సిల్ చేస్తున్నారు. టీఆర్ఎస్ దానికంటే హై స్టాండర్డ్ నాకు రావాలి.